ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. నూట పంతొమ్మిదవ కీర్తన నూట యాభై మూడవ వచనం నుంచి నూట అరవైవ వచనం వరకు మనం ధ్యానం చేసుకుందాం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట యాభై మూడవ వచనం నుంచి నూట అరవై వచనం వరకు ధ్యానం చేసుకుందాం. కీర్తనకారుడు మరొకసారి తన సితారాను పట్టుకున్నాడు. అతడు భరిస్తున్న హింసలు మరోసారి అతన్ని వేధిస్తూ ఉన్నాయి. కొంతసేపు మళ్ళీ లోయలోకి వెళ్ళిపోయాడు. అయితే అక్కడ ఎక్కువసేపు ఉండలేదు. తనను బలపరిచే దేవుని వైపే చూస్తూ ఉన్నాడు. నూట యాభై మూడవ వచనం నుంచి నూట యాభై ఐదవ వచనం వరకు అతని పరిస్థితిని గురించి చెబుతున్నాడు. అయిష్టంగా ఇవ్వడం అనేది పన్ను నొప్పి లాంటిది. ఆ పన్ను నొప్పి తగ్గకుండానే బాధ పెడుతూ ఉంటుంది. అయిష్టంగా ఇవ్వడం కూడా మనసును బాధ పెడుతుంది. అది మర్చిపోలేం, పట్టించుకున్నట్టు ఉండలేం. అయితే దీనివలన మనకు సమకూడే ప్రయోజనం ఏమంటే, మనం దేవుని మీద మరింతగా ఆధారపడేలాగా చేస్తుంది. తన పరిస్థితి తన ప్రార్థనలో మార్పు తెచ్చింది అని కీర్తనకారుడు ఒప్పుకుంటున్నాడు. భారంతో ప్రార్థన చేస్తున్నాడు. తన జీవితాన్ని దేవుని పరిశీలనకు తెరిచి ఉంచాడు. నూట యాభై మూడో వచనం చదివితే, నేను నీ ధర్మశాస్త్రమును మరుచువాడను కాను, నా శ్రమను విచారించి నన్ను విడిపింపు. ఇక్కడ కీర్తనకారుడు అన్ని రకాలైనటువంటి శ్రమలు, బాధలు శిక్షగా వచ్చినవి కావు అనే గొప్ప సత్యాన్ని తెలియజేస్తున్నాడు. చాలామంది క్రైస్తవులు ఈ ఉద్దేశాన్ని కలిగి ఉంటారు. ఎవరికైనా జబ్బు చేస్తే అతడు ఏదో పాపం చేసి ఉంటాడు అంటారు.
ప్రతి అనారోగ్యానికి కారణం పాపమే అనేది వారి వాదన. దేవునితో సరిచేసుకుంటే, ఆత్మలో బలంగా ఉంటే అసలు వ్యాధులే దరిచేరవు అనేది వీళ్ళ యొక్క అభిప్రాయం. అంతేకాదు, విశ్వాసం అనేది ఉంటే తక్షణం అద్భుతమైన స్వస్థత కలుగుతుంది అనేది వీరి ఉద్దేశం. ఇటువంటి ఉపదేశాలు వాక్యాన్ని తప్పుగా అర్థం చెప్పడం మాత్రమే కాకుండా తప్పుదోవ పట్టిస్తుంది అనమాట. ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఆత్మీయ జీవితంతో క్రొత్త నిబంధన పోల్చలేదు. కొండ మీద ప్రసంగంలో చెప్పబడిన ధన్యతలు ఇటువంటి వారి చెవుల్లో వేరే విధంగా వినబడతాయి. మనకు మేలు కలగాలనే ఉద్దేశంతో దేవుడు అనుమతించిన శ్రమలు, ఆర్థిక ఇబ్బందులు దేవునిపై మనం మరింతగా ఆధారపడేలా చేస్తాయి. పాత నిబంధన భక్తులు మనకంటే ఎక్కువగా ఆరోగ్యంలోనూ ఐశ్వర్యంలోనూ వర్ధిల్లారు. అవి నిబంధనలో ఒక భాగం. మనం ఆత్మలో ఎంత ఉన్నతంగా ఎదిగినా శోధనలు, శ్రమలు వస్తాయని సువార్తల్లోనూ పత్రికల్లోనూ పదే పదే రాయబడ్డాయి. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చుననే వాగ్దానం ఉంది. అయితే యోబును గూర్చి మనం ఏమనాలి? యిర్మీయా, యెహెజ్కేలు వంటి ప్రవక్తలు కూడా హింసలు పొందుతారని దేవుడు ఖచ్చితంగా వారికే చెప్పాడు. మన పట్ల దేవుడు కలిగి ఉన్న జ్ఞానవంతమైన ప్రణాళికలో శ్రమలనేది ఒక భాగం. మన జీవితాన్ని తీర్చిదిద్దడానికి ఉపకరించే ఒక పనిముట్టు. దేవుని కృప మన పట్ల అమితంగా చూపించే మార్గం అన్నమాట. నూట యాభై నాలుగో వచనంలో అంటాడు, దేవుడు జోక్యం చేసుకోవాలి. నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపుము, నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపు. మన పక్షముగా దేవునికి చెప్పే చెప్పే మధ్యవర్తి మనకున్నాడని దేవుని వాక్యం చెబుతుంది. ఆయనే యేసుక్రీస్తు. అత్యున్నతమైన అధికారం, అతి చక్కని నైపుణ్యం, మహా కనికరము గల స్వభావం.
జాలితో నిండిన అతి సమీపమైన బంధువు మన ప్రభువైన యేసుక్రీస్తు. మన పక్షంగా వాదించడానికి తండ్రి సముఖంలో ఆయన ఉన్నాడు. నిజానికి మనకు ఇద్దరు మధ్యవర్తులు ఉన్నారు. ఒకరు యేసుక్రీస్తు అయితే మరొకరు పరిశుద్ధాత్ముడు. అందుకే రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరు ఏడు ఇరవై ఏడు వచనంలో చదువుతాం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును. ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. పరిశుద్ధాత్మకు మన హృదయం తెలుసు, ఆయనకు మన మనస్సు తెలుసు, ఆయనకు దేవుని చిత్తం తెలుసు. అందువల్ల ఆయన ఈ మూడింటిని సమన్వయపరిచి మన వ్యాజ్యాన్ని సమర్థవంతంగా దేవుని ఎదుట పెడుతున్నాడు. దేవుడు మనకు చేసిన ప్రతి వాగ్దానాన్ని స్థిరపరచాలని మన పక్షంగా విజ్ఞాపనము చేస్తున్నాడు. మధ్యవర్తి ఉంటే బావుండును అని యోబు ఆశించాడు. యోబుకు తెలి యోబుకు తెలియకపోయినా ఆయన యోబు దగ్గరే ఉన్నాడు. అతని దీర్ఘకాల శ్రమలలో అతని ప్రక్కనే అదృశ్యంగా నిలబడి యోబుకు అవసరమైన దానికంటే ఎక్కువ శ్రమ రాకుండా యోబు చుట్టూ ఒక గీత గీస్తా ఉన్నాడు. జకర్యాకు వచ్చిన దర్శనంలో కూడా ప్రధాన యాజకుడైన యెహోషువ దేవుని సన్నిధిలో నిలబడినప్పుడు అక్కడ కూడా అతని పక్షంగా మనవి చేయడానికి ఆయన నిలిచాడు. సాతాను ఫిర్యాదు చేయడానికి యెహోషువ కుడి ప్రక్కన నిలబడ్డాడు. అయితే అతనికి కూడా మధ్యవర్తి ఉన్నాడు. అతని పక్షంగా వాదించడానికి, విమోచించడానికి, ప్రశస్త వస్త్రము ధరింపచేయడానికి యేసయ్య ఉన్నాడు. యేసు అనే పేరుకు, యెహోషువ అనే పేరుకు, ఈ రెండు పేర్లకి అర్థం ఏంటంటే రక్షకుడు. బిలాము దేవుని ప్రజలను శపించడానికి వెళుతున్నప్పుడు ఆయన బిలామునకు అడ్డుగా నిలబడ్డాడు. లాబాను కోపంతో యాకోబును తరుముతున్నప్పుడు ఆయన లాబానుతో మాట్లాడాడు. తండ్రి కుడిపార్శ్వమందు సింహాసనం మీద కూర్చుండి ఆ సర్వోన్నత న్యాయస్థానంలో మన పక్షముగా విజ్ఞాపనము చేసి మనలను విడిపించడానికి, ఉజ్జీవింప చేయడానికి ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు అనే విషయాన్ని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది.
కీర్తనకారుని పరిస్థితి అతడు మరింత పట్టుదలగా ప్రార్థన చేసేలా చేసింది. అంతేకాదు, ప్రార్థనలో ఎక్కువ కృతజ్ఞతాస్తుతి చెల్లించేలా చేసింది. నూట యాభై ఐదో వచనాన్ని చదివితే, భక్తిహీనులు నీ కట్టడలను వెదకుటలేదు గనుక రక్షణ వారికి దూరముగా ఉన్నది. రక్షణ పొందడానికి, రక్షణ పొందని వారికి ఇది భయంకరమైన మాట అన్నమాట. రక్షణ సమీపంగా పరిశుద్ధాత్మ కార్యం జరుగుతున్నట్టుగా హృదయం మొత్తబడి మనస్సాక్షి మృదువుగా ఉన్న సమయాలు ఉంటాయి. అటువంటి సమయాలు పోగొట్టుకోవద్దని పరిశుద్ధాత్ముడు హెచ్చరిస్తున్నాడు. అందుకే యెషయా యాభై ఐదు ఆరులో యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి అంటాడు. నజరేయుడైన యేసు ఈ మార్గంలో వెళుతున్నాడని సువార్తల్లో మనం తరచుగా చదువుతాం. మనం చాలాసార్లు కొంతమందిని చూసి వీడి దుష్టుడు, వీడికి రక్షణ ఉండదు అని తరచుగా మనం అనుకుంటూ ఉంటాం. వాళ్ళు దూరదేశానికి వెళ్ళిపోయిన తప్పిపోయిన కుమారుని వంటి వాళ్ళు. పశ్చాత్తాపపడిన చిన్న కుమారునికి ఇల్లు చాలా దూరంలో ఉంది. తాను చాలా దూరం వెళ్ళిపోయానని అతనికి తిరిగి వస్తున్నప్పుడు కానీ అర్థం కాలేదు. అయితే అకస్మాత్తుగా దూరం తగ్గింది. అతడి సమీపంలో వచ్చేటప్పటికే తండ్రి చూశాడు, కనికరపడ్డాడు, అతన్ని కలుసుకోవడానికి పరిగెత్తాడు. అలసటతో నడుచుకుంటూ వచ్చిన మైళ్ళ కొద్ది దూరం ఇంకప్పుడు లేదు. అతడు తన తండ్రి ఇంటికి వచ్చేశాడు. మనుషులు పాపంలోనే ఎందుకు జీవిస్తున్నారనే ప్రశ్నకు కీర్తనకారుడు వివరణ ఇస్తున్నాడు. వారు నీ కట్టడలను వెదకుటలేదు అంటున్నాడు. వారు గుడ్డివారి వలె ఉన్నారు, వారు వెదకుటలేదు, అందుకే పొందలేకపోతున్నారు. నశించిపోతూ కూడా తెలుసుకోలేని వారి పరిస్థితి కంటే భయంకరమైనది ఏది లేదు. దారి తెలియక అలా ముందుకు నడుస్తూనే ఉన్నారు. నశించిపోతున్న వారి పరిస్థితి ఎంత భయంకరమో చూడండి. వాళ్ళు గుడ్డితనంలో ఉన్నామని తెలుసుకోలేకపోతున్నారు, నాశనానికి వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళు రక్షణకు దూరంగా వెళ్ళిపోవడం భయంకరం అనుకుంటే, రక్షణ వారి నుండి దూరంగా వెళ్ళిపోవడం అది మరింత ఘోరమో చూడండి. వారు నీ కట్టడలను వెదకుటలేదు అనేది చెట్టుకు వేరులాంటిదైతే, రక్షణ వారికి దూరంగా ఉండడం దాని ఫలం.
ఇదంతా చూసిన తర్వాత తాను వాళ్లలో లెక్కింపబడనందుకు కీర్తనకారుడు దేవుని స్తుతిస్తున్నాడు. అతని కళ్ళు తెరవబడ్డాయి. తన పరిస్థితిని గమనించి చూసుకున్న తర్వాత తనను హింసించిన వారి పరిస్థితి కంటే తన పరిస్థితే బాగుంది అని కీర్తనకారుడు అర్థం చేసుకున్నాడు. నూట యాభై ఆరో వచనం చదివితే, యెహోవా నీ కనికరములు మితిలేనివి, నీ న్యాయ విధులను బట్టి నన్ను బ్రతికింపు. నీ కనికరములు, నీ న్యాయ విధులు. దేవుడు కూడా మన జీవితాల్లో కొన్నాళ్ళు వెలుగు, కొన్నాళ్ళు చీకటి ఉండేలాగా క్రమపరుస్తాడు. ఏది ఎక్కువ కాలం ఉండదు. మన రక్షకుడు ఎంతో జ్ఞానం గలవాడు. మన పాపాల నుండి, వాటి ఫలితాల నుండి దేవుడు మనల్ని క్షమించినా ఆ పాపపు మచ్చలు, జ్ఞాపకాలు మనలో ఉండనిస్తాడు. దానివలన ఆ పాపపు ఫలితాలు ఎంత భయంకరంగా ఉంటాయో మనకు గుర్తు చేసి మనలను పరలోక రాజ్యంలో బాధ్యత గల పౌరులుగా ఎదిగేలా చేస్తాడు. దేవుడు అదే చేశాడు. దేవుడు నీ పాపాన్ని పరిహరించాడు అని పశ్చాత్తాపంతో విరిగి నలిగిన రాజుకు ధైర్యం చెప్పాడు. అయితే ఖడ్గము నీ ఇంటి నుండి ఎప్పటికీ తొలగిపోదు అన్నాడు. దేవునిలో అంతా దయే కాదు, న్యాయం కూడా ఉంటుంది. అంతా తీర్పే కాదు. ధర్మశాస్త్రం కఠినంగా వ్యవహరించదు. ఒకవేళ అలా కఠినంగా ఉంటే మనం నిస్సహాయంగా, నిరాశగా నేల మీద సాగిలపడిపోతాం. దావీదు ఇంటి నుండి ఖడ్గము తొలగిపోయినప్పటికీ అతని నోటి నుంచి వచ్చిన మాటలను బట్టి నాలుగు సార్లు మాత్రమే ఆ ఖడ్గము అతని ఇంటి మీద పడింది. ఆ దుఃఖాలు కూడా పరిమితం చేయబడి దేవుని న్యాయ తీర్పులో కూడా దయ ఉంది అనిపించింది. ఆ దయ బత్షెబను భార్యగా ఉండడానికి అనుమతించి ఆమె ద్వారా దావీదుకు సొలొమోనును జన్మించడానికి అవకాశం ఇచ్చింది. అందుకే దావీదు దేవుని స్తుతించే కీర్తనలు వ్రాయగలిగాడు. నూట యాభై ఏడు నూట యాభై ఎనిమిది వచనాలు మనం చూస్తే కీర్తనకారుని విరోధులు మనకు కనబడుతున్నారు. నూట యాభై ఏడవ వచనం, నన్ను తరుమువారును నా విరోధులను అనేకులు అయినను నీ న్యాయ శాసనముల నుండి నేను తొలగకయున్నాను. పైనుండి క్రిందకు దిగడం సులువే. వాహనాలు నడిపే వాళ్ళకి విషయం తెలుస్తుంది. బాగా ఉన్న రోడ్డు మీద వాహనం సులువుగా వెళుతుంది.
అయితే ఎత్తైన ప్రదేశాల్లోకి సైకిల్ నడిపించాలంటే ఆ పరిస్థితి వేరు. అప్పుడు మరి జాగ్రత్తగా వెళ్ళాలి. ఎత్తుగా ఉన్న కొండను ఎక్కాలంటే మన బలమంతా ఉపయోగించాలి. అయితే క్రిందకు దిగాలంటే ఆ పని ఎవరైనా చేయగలరు. పైకి ఎక్కడం అంటే విశ్వాసులకు సరదా ప్రయాణం కాదు. కీర్తనకారుడికి పరిస్థితి కష్టంగా ఉంది. అతడు ఎటు చూసినా శత్రువులే కనబడుతున్నారు. దేవుణ్ణి విడిచిపెట్టేయాలన్న శోధన వస్తూ ఉంది. అయితే నేను నీ శాసనములను విడిచిపెట్టడం లేదు అంటున్నాడు. కీర్తనకారుడు శత్రువుల వలన హింసించబడుతున్న దేవుని వాక్యాన్ని విడిచిపెట్టే ఉద్దేశం అతనిలో లేదు. అతడు సులువైన మార్గాన్ని ఎంచుకోలేదు. అందరూ ఎటు వెళితే నేను అటు వెళ్ళాలి అనుకోలేదు. తనకు వచ్చిన పోరాటంలో నుండి తను వెనక్కి వెళ్ళిపోవాలి, తగ్గిపోవాలనుకోలేదు. ఇంకా వాళ్ళ వాళ్ళ వైఖరిని బట్టి కలవరపడుతున్నాడు. నూట యాభై యాభై ఎనిమిదో వచనంలో, ద్రోహులను చూచి నేను అసహించుకుంటుని, నీవిచ్చిన మాటను వారు లక్ష్య పెట్టరు. నేను చూచి అంటున్నాడు. అంటే నీతి లేని, మర్యాదలు లేని, అపనమ్మకస్తులైన ప్రజల మధ్య అతడు ఉన్నాడు. లాభం ఉంటే, లాభం వస్తే అతను నమ్మేసే ప్రజలను చూస్తున్నాడు. మనస్సాక్షి ఏమాత్రం లేని మనుష్యుల మధ్యలో ఉన్నాడు. వాళ్లతో వ్యవహరించడం చాలా కష్టం. కీర్తనకారుడు పరిశుద్ధాత్మను పొందిన వ్యక్తిలా ఉన్నాడు. అందుకే వారిని చూసి బాధపడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు కూడా నశించిపోతున్న వారిని చూసి బాధపడతాడు. మానవాళితో పరిశుద్ధాత్మకున్న సంబంధాన్ని క్రొత్త నిబంధన వివరిస్తుంది. ఆయన మనం ఎదిరించవచ్చు, దుఃఖపెట్టవచ్చు, ఆర్పివేయచ్చు. మనం చేసే పనులు అయ్యే కదా భక్తిహీనంగా కొన్నిసార్లు ఆయన ఎదిరిస్తూ ఉంటాం, దుఃఖపెడతా ఉంటాం, ఆర్పేస్తూ ఉంటాం. భక్తిహీనులు ఆయన్ని ఎదిరిస్తున్నారు, సంఘం ఆయన ఆర్పేస్తూ ఉంది, విశ్వాసి దుఃఖపెడతా ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు మనల్ని ప్రేరేపిస్తుంటే మనం ఆయన దుఃఖపెడుతున్నాం. నూట యాభై తొమ్మిదో వచనం నుంచి నూట అరవై ఐదో అరవై వచనం వరకు కీర్తనకారుని ధైర్యాన్ని మనం చూస్తున్నాం. కీర్తనకారుడు తన విరోధుల నుండి దృష్టిని మళ్లించి మరోసారి దేవుని వైపు చూస్తున్నాడు.
శత్రువులు తృణీకరించిన వాక్యం నుండి ఆదరణ పొందుతున్నాడు. అతని ధైర్యం రెండు అంశాల మీద ఆధారపడి ఉంది. ఒకటి, దేవుని వాక్యం పట్ల అతనుకున్న ప్రేమ. రెండవది, దేవుని వాక్యం పట్ల అతనుకున్న వివేచన. నూట యాభై తొమ్మిదో వచనం చదివితే, యెహోవా చిత్తగించుము, నీ ఉపదేశములు నాకెంతో ప్రీతికరములు, నీ కృప చొప్పున నన్ను బ్రతికింపు. బ్రతికింపుము అనే మాట ఈ కీర్తనలో తొమ్మిది సార్లు రాయబడింది. దేవుని వాక్యానికి ఉన్న బ్రతికించే శక్తిని తెలుసుకోకుండా దానిని చదవడం అసాధ్యం. బైబిల్ను ఎంత శ్రద్ధగా చదివినా నీవు ఆత్మ సంబంధమైన మనిషివి కాలేవు. బైబిల్ జ్ఞానము, బైబిల్ను కంటతా పట్టడం, బైబిల్ సత్యాలను లోతుగా తెలుసుకోవడం, ఇవన్నీ బైబిల్ యొక్క జ్ఞానాన్ని పెంచుతాయే తప్ప ఆత్మకు లాభం చేకూర్చు. బైబిల్ చెప్తుంది ఏంటో తెలుసా? అక్షరము చంపును. నీ కట్టడలను నేను ప్రేమిస్తున్నాను అంటున్నాడు కీర్తనకారుడు. తన భక్తిలో ఏమాత్రం లోపం లేదు. ఆ పరీక్షలో విజయం పొందాడు. దేవుని వాక్యముతో తనకున్న అనుబంధాన్ని పరిశీలించి చూడమని అతడు దేవుణ్ణి ఆహ్వానిస్తున్నాడు. అతనికి బైబిల్ తెలియడం మాత్రమే కాదు, అతడు బైబిల్ని ప్రేమిస్తున్నాడు. అయితే అతడు ఎండిపోయిన ఇటుకబట్టిలాగా, సీనాయి ఎడారిలాగా ఉన్నాడు. వాక్యంతో ఎంత లోతైన అనుభవం ఉన్నా అది దేవునితో ఉన్న సంబంధంతో సమానం కాదు. వాక్యం మనల్ని రక్షించదు, శుద్ధి చేయదు. అది క్రీస్తును చూపిస్తుంది. బైబిల్ అంటే దారి చూపే బోర్డు లాంటిది. మనిషి ఆ బోర్డు దగ్గరకు వచ్చి ఎటు వెళ్లాలో దాని మీద గుర్తులను గుర్తులను బట్టి తెలుసుకుంటాడు. అయితే ఆ వ్యక్తి బోర్డు దగ్గరకు వచ్చి దాన్ని చదివి, గుర్తులను పరిశీలించి, దాన్ని కొలతలు వేసి దాని చుట్టూ తిరిగినంత మాత్రాన గమ్యాన్ని చేరలేడు. దైవ ప్రేరేత ప్రేరేపితమైన వాక్యం దైవ మానవుడైన క్రీస్తును చూపిస్తుంది. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు మన హృదయాలు మండుతాయి. బైబిలు దారి చూపించడానికి ప్రాముఖ్యత వహిస్తుంది, కానీ అదే మార్గం కాదు, యేసు మార్గం. దేవుని వాక్యం మీద ప్రేమ ఉన్నప్పటికీ తాను ఉజ్జీవింపబడాలని కీర్తనకారుడు కోరుతున్నాడు. అయితే వాక్యం పట్ల అతనికి ఉన్న ప్రేమ అతనికి ధైర్యాన్ని ఇచ్చింది. నూట అరవై నూట అరవై వచనాన్ని మనం చూస్తే, నీ వాక్య సారాంశము సత్యము, నీవు నియమించిన న్యాయవిధులన్నీ నిత్యము నిలుచును. దేవుని వాక్యం మనల్ని రక్షించకపోయినా అది రక్షణ నిశ్చయతనిస్తుంది. దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు.
మన జీవితాల్లో దేవుని వాక్యము యొక్క ప్రాముఖ్యతను మనం ఎప్పుడు తక్కువగా చూడకూడదు. దేవుని వాక్యము నుండి మనం రక్షణ నిశ్చయత పొందాలంటే మనం కూడా కీర్తనకారుల్లాగా నీ వాక్య సారాంశము సత్యము అని ఎరగగలగాలి. ఎందుకంటే దేవుని వాక్యం మొదటి నుంచి సత్యమైనది. ఆ మొదటి నుండి సత్యమైన వాక్యాన్ని మనం ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూస్తే ఆది యందు దేవుడు అని మొట్టమొదటి మాట ఉండదు బైబిల్లో. ఈ మాట సత్యం. ఎందుకంటే దేవుడు నిత్యుడు, ఆయనకు కాల పరిమితి లేదు, ఆయన ఆది నుండి ఉన్నవాడు. దేవుడు అన్నిటినీ సృష్టిస్తే మరి దేవుణ్ణి ఎవరు సృష్టించారు అని నాస్తికులు మాట్లాడుతూ ఉంటారు. దేవుణ్ణి ఎవరూ సృష్టించలేరు. దేవుణ్ణి ఎవరు సృష్టించడానికి సరిపోరు. ఆది యందు ఉన్నాడు ఆయన దేవుడు. ఆది యందు దేవుడు సృష్టించాడు. ఇది సత్యం. పదార్థం నిత్యమైనది. పదార్థం దాని అంతట అదే తయారవదు. దేవుడు నిత్యము ఉన్నాడు. ఆది యందు దేవుడు భూమిని సృష్టించాడు. ఇది సత్యం. ప్రతి అణువు, ప్రతి రసాయనం, ప్రతి కర్ర, ప్రతి రాయి, ప్రతి సముద్రము, ప్రతి పక్షి, ప్రతి చేప, ప్రతి చెట్టు, ప్రతి మొక్క, ప్రతి జంతువు, ప్రతి మనిషి దేవుని చేతే సృష్టించబడ్డారు. ఇప్పుడు కారు దాని అంతటదే తయారైంది అనడం హాస్యాస్పదం కదా. అణువు కూడా తనంతట తానే తయారైంది అనడం కూడా అంతే హాస్యాస్పదం. సృష్టిలో కనుగొనబడిన ప్రతి సూత్రము, విజ్ఞాన శాస్త్రము ద్వారా రుజువు చేయబడిన ప్రతి విషయము కూడా దానంతట అదే రాలేదని ఒక క్రమ పద్ధతిలో సృష్టించబడిన విశ్వంలో మనం ఉన్నాము అని అవి చెబుతాయి. ఆది యందు దేవుడు ఆకాశములను ఆకాశమును సృజించాను. ఇది సత్యం. సూర్యుడు, ప్రతి నక్షత్రము, ప్రతి ఉపగ్రహం దేవుని చేత దేవుని యొక్క చేతి ముద్రలను చూపిస్తా ఉన్నాయి. విశ్వ విశ్వంలో ఉన్నటువంటి కట్టడాలను చూస్తే వాటికి ఆజ్ఞ ఇచ్చిన వారు ఒకరు ఉన్నారని రుజువు అవుతుంది. అక్రమం క్రమంగా మారిపోదు. వాటి వయస్సు, ఆకారము, శక్తి ఇవన్నీ చూస్తుంటే సర్వశక్తుడు, సర్వాధికారి, సర్వజ్ఞుడు అయిన దేవుడు వీటన్నిటినీ కలగజేశాడు అని మనం గ్రహించుకోగలం. ఇది సత్యం. ఇదంతా సత్యం. బైబిల్లో రాయబడిన మొదటి మాట సత్యం. దానిలో రాయబడినదంతా సత్యం. దాని సారాంశమంతా సత్యం. మానవజనిత ఊహలో దాన్ని మార్చలేవు.
తన చుట్టూ ఉన్నటువంటి నాస్తికుల యొక్క అవిశ్వాసాన్ని చూచి బాధపడుతున్న కీర్తనకారుడు ఒక తెలివైన పని చేశాడు. ఏంటా తెలివైన పని అంటే, దేవుని వాక్యం వైపు తిరిగాడు. స్థిరంగా ఉండేది అది ఒక్కటే. ఆ వాక్య ధ్యానము అతని హృదయం చుట్టూ కవచం వలె ఉండి అటు ఇటు తిరిగిపోకుండా అతన్ని కాపాడుతా ఉంది. కాబట్టి దేవుని వాక్యం మీద భక్తుడు లంగరు వేశాడు. ఇప్పుడు తుఫాను వచ్చినా మరి ఏది వచ్చినా అతనికి భయపడాల్సిన అవసరం, అతడు భయపడాల్సిన అవసరం అతనికి లేదు. ఎందుకంటే దేవుని వాక్యం ద్వారా రక్షణ నిశ్చయతలోనికి వచ్చి ఆయన వాక్య సారాంశాన్ని సత్యమని నమ్మి గ్రహించి ఆయన నోటి మాటను తనకు ఊపిరిగా చేసుకున్నాడు. ఇది ఈ భాగంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక భాగాన్ని రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.